Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన కర్నూలు టౌన్కి సెంటర్ అయినటువంటి కర్నూల్ స్టేడియం మరియు ఎస్టీబీసీ గ్రౌండ్కు చేరువలో ఒక అపార్ట్మెంట్ త్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి 1800 ఎస్ఎఫ్టీతో దీన్ని కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. అండ్ సెకండ్ ఫ్లోర్ మరియు ఇంకొక బెస్ట్ అడ్వాంటేజ్ ఏదైనా చెప్పుకోవాల్సి వస్తే అది ఈస్ట్ ఫేసింగ్ కూడా ఉందండి. మెయిన్గా హౌస్ కానీ ప్లాట్ కానీ ఎనీథింగ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినా ఏదైనా కొనాలనుకున్న వాళ్ళు ఫస్ట్ ప్రిఫరబుల్గా నార్త్ ఆర్ ఈస్ట్ ఫేస్ బెస్ట్గా ట్రై చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఫర్దర్గా ఏదైనా వెస్ట్ కానీ సౌత్ కానీ నెక్స్ట్ ట్రై చేస్తూ ఉంటారు. సో మొదటి కోణంలో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటే మీకు సేల్ కోసం వచ్చిందండి. 1800 ఎస్ఎఫ్టీతో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, బాగా పెద్దగా స్పేసియస్గా ఉంటుందండి ఫ్లాట్ కూడా. ఇంటర్నల్గా సెక్యూరిటీగా ఉండడం కోసము ఇండివిజువల్గా ప్రత్యేకంగా ఒక గ్రిల్ కూడా ఇచ్చి ఉన్నారు. ఒక ఫ్లోర్కి వచ్చేసి దీంట్లో రెండు ఫ్లాట్సే ఉన్నాయి కాబట్టి డిస్టర్బెన్సెస్ కూడా ఏమీ ఉండవు. కొంత సెక్యూర్గా కూడా ఉంటుంది. అండ్ క్లాత్ వాషింగ్ ఏరియా కూడా సపరేట్గా దీంట్లో ప్రొవైడ్ చేయడం జరిగిందండి. బయట వాషింగ్ మిషన్ కానీ బట్టలు ఉతుక్కోవడానికి అనుగుణంగా ఎవరైనా క్లాత్ వాషింగ్ చేసే వాళ్ళని పిలుచుకుంటే బయటనే వాషింగ్ చేయించుకోవడానికి అనుగుణంగా ఈ గ్రిల్ దగ్గరనే మెయిన్ దగ్గర ఏర్పాటు చేసి ఉన్నారండి. సో అండ్ లొకేషన్ కూడా చాలా దగ్గర అండి. మార్నింగ్ వాకింగ్ వెళ్ళాలన్నా కూడా స్టేడియం కానీ మరియు ఎస్టీబీసీ గ్రౌండ్ కానీ చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ ఈవెన్ టౌన్ సర్కిల్లోనే ఉంది కాబట్టి కమర్షియల్గా ఎవరైనా షాప్స్ కానీ గోల్డ్ షాప్స్ కానీ అట్లా దగ్గరలో ఉన్న వాళ్ళకు కొంచెం ఇది ఈజీ డిస్టెన్స్ అవుతుంది, వెళ్ళడానికి కానీ రావడానికి కానీ అనుగుణంగా ఉంటుంది. అండ్ ఈ ఏరియా కూడా వచ్చేసి సింగిల్ వన్ రోడే కాబట్టి లాస్ట్లో ఎండ్ అయిపోతుంది కాబట్టి ఎక్కువగా ట్రాఫిక్ డిస్టర్బెన్సెస్ అట్లాంటివి కూడా ఏమి ఉండవు. జస్ట్ రోడ్ నుంచి కూడా ఒకవేళ త్రూ ఆటో దిగినా కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లో ఫ్లాట్కి వచ్చే విధంగా ఈ యొక్క ఫ్లాట్ ఉంది. దీని యొక్క లొకేషన్ వచ్చేసి శ్రీనివాస్ నగర్లో ఈ యొక్క ఫ్లాట్ ఉందండి. ఇదంతా కూడా మంచి ల్యాండ్ వాల్యూ ఉన్న ఏరియా. ఇక్కడంతా కూడా సెంటు దాదాపుగా 30 లక్షల నుంచి 35 లక్షల వరకు పలుకుతా ఉంది. ఈవెన్ మీరు రోడ్డు వరకు వెళ్ళినట్టయితే సుమారుగా 45-50 లక్షల వరకు సెంటు వాల్యూ ఉందండి. అండ్ హాస్పిటాలిటీస్ కానీ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్నీ కూడా కొంచెం నియర్ ఉంటాయి. మరియు జర్నీ పరంగా అట్లాంటి విషయాల గురించి ఆలోచించినట్టయితే చాలా వెరీ నియరెస్ట్లోనే రైల్వే స్టేషన్ కూడా ఉంటుందండి. అండ్ త్రూ హైదరాబాద్ బెంగళూరు జర్నీ చేసే వాళ్ళకు కూడా హైవేకి వెళ్ళడానికి ఇటువైపుగా సుంకేసుల రోడ్ నుంచి హైవే కనెక్ట్ అయిపోవచ్చు. సో ఫ్లాట్ పరంగా చూసుకున్నట్టయితే గిన నీట్ అండ్ మంచి కలర్స్తో ఫర్నిష్ చేసి ఉన్నారండి. ఇక్కడ వచ్చేసి ఎస్ఎఫ్టీ ధర 5,500 రూపాయలు చెప్పి ఉన్నారండి. ఇంకేదైనా ప్రైస్ నెగోషియేషన్ కావాలంటే ఓనర్తో కూర్చొని నెగోషియేషన్ చేసుకోవచ్చు. అండ్ స్పెషల్గా చెప్పాలి అంటే ఇటువైపుగా అంతా కూడా సుమారుగా 20 నుంచి 25,000 వరకు రెంట్స్ ఉంటున్నాయండి. ఇందులోనే పై ఫ్లోర్లో రెంట్కి ఇచ్చి ఉన్నారు. 25,000 రూపాయలు రెంట్ ఉంటుంది. ఎవరైనా ప్రాపర్టీ కొన్నాక వాటిపైన లోన్స్ అలా పెట్టుకున్నట్టయితే సుమారుగా ఏదైనా రెంట్కి ఇచ్చినా కూడా 25,000 వరకు రెంట్ వస్తుందనేది మీకు చెప్పాలనుకుంటున్నాను. చాలామంది బెంగళూరు రకరకాల ఏరియాలో ఉండి ఇక్కడ ఏదైనా మంచి ప్రాపర్టీ కొని రెంట్స్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అదేదో కొంచెం ఈఎంఐలోనే కట్ అయ్యేలాగా అట్లా ప్లాన్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి దాదాపుగా ఇది కొత్త ఫ్లాట్ అండి, రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసింది. అవుట్లుక్ అంతా కూడా చాలా క్వాలిటీగా ఉంటుందండి. సరౌండింగ్లో ఉండే అపార్ట్మెంట్స్ అన్నీ కూడా మీకు నేను చూపిస్తాను, ఒకసారి చూసి అబ్జర్వ్ చేయండి. వాటితో కంపేర్ చేసుకుంటే అక్కడ ఇచ్చిన ఈవెన్ బయట ఇచ్చిన లప్పం పుట్టి కావచ్చు, అవన్నీ కూడా ఎంత క్వాలిటీగా ఫర్నిష్ చేసి ఉన్నారనేది కూడా మీకు తెలుస్తుంది. కింద పార్కింగ్ సెక్షన్ కానీ అదంతా కూడా చాలా నీట్గా, ఈవెన్ పెద్ద కార్లు ఉన్నా కూడా సెక్యూర్గా ఉండేలాగా, పార్కింగ్ చేసుకోవడానికి అనుగుణంగా ఉండేలాగా ప్లాన్ అంతా కూడా డిజైన్ చేసి ఉన్నారండి. ఇందులో ఇచ్చిన ప్రతి మెటీరియల్ కూడా కాస్ట్లీ మెటీరియల్తో దీన్ని నిర్మించడం జరిగింది. లోపలంతా కూడా షవర్ ఫిట్టింగ్స్ కావచ్చు, కమోడ్ సిట్ అవుట్ అన్ని ఫిట్టింగ్స్ అన్నీ కావచ్చు, అన్నీ కూడా బ్రాండెడ్వే తీసుకున్నారు. అండ్ కన్స్ట్రక్షన్ ధరల మీద అవగాహన ఉన్న వాళ్ళకు ఇది కంపల్సరీగా టచ్అప్ అవుతుందండి. ఎందుకంటే ఎంత బ్రాండ్ ఎంత స్టాండర్డ్లో తీసుకున్నారు. ఈవెన్ మీకు ఎంట్రీ డోర్ అయితే సుమారుగా 9 ఫీట్ ఉంటుందండి. మంచి దీంతో దీన్ని తీసుకోవడం జరిగింది. మీరు ఎంట్రీ డోర్ అదంతా తీసుకున్నా కూడా ఎంత క్వాలిటీగా తీసుకున్నారో, ఎంత ప్రైస్ పడుతుంది అనేది కూడా మీకు ఈజీగా తెలిసిపోతుంది, ఎంత క్వాలిటీగా ఉంది ఏంటి అనేది. అండ్ ఇందులో వచ్చేసి పిఓపి మరియు సెల్ఫ్స్ ఇస్తున్నారండి వాళ్ళు చెప్పే ప్రైస్ ప్రకారం. ఇంకేమైనా కబోర్డ్స్ కావాలంటే గిన ఫర్దర్గా మీరు మాట్లాడుకొని చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇందులో ఫ్లాట్స్ తీసుకున్న వాళ్ళంతా కూడా మంచి క్లాసీ పీపుల్ ఉన్నారండి. మంచి అందరూ కూడా మంచి బిజినెస్ మ్యాన్స్ మరియు ఎంప్లాయీసే ఇందులో ఉన్నారు. అండ్ ఓవరాల్గా అపార్ట్మెంట్స్ కూడా ఒక 10 మంది ఓనర్లుగా ఉంటారు కాబట్టి ఎటువంటి డిస్టర్బెన్సెస్ కానీ అట్లాంటివన్నీ ఏముండవు. కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. చిన్న కమ్యూనిటీ లాగా ఉంటుంది. ఒక 10 మెంబర్సే ఓనర్స్ ఉంటారు. ఒక ఫ్లోర్కి వచ్చేసి 2 ఫ్లాట్సే ఉంటాయండి. అది అన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్ వైపుగా దీన్ని ప్లాన్ చేసి కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. అండ్ ఇది వచ్చేసి 1800 SFTలో దీన్ని నిర్మించినారు. అండ్ ధర కూడా రెగ్యులర్గా ఇక్కడ నడిచే ధరనే ఉంటుందండి. మీకు ఆల్మోస్ట్ కర్నూలులో నిర్మించిన చాలా అపార్ట్మెంట్స్ కూడా నేను చూసి ఉన్నాను. వాటితో కంపేర్ చేసుకుంటే దీని యొక్క క్వాలిటీ డిజైన్ కానీ, ఇంటర్నల్గా ఇచ్చిన వీళ్ళు అన్నీ కూడా శానిటరీ ఫిట్టింగ్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ వైరింగ్ సెటప్ కావచ్చు, అన్నీ కూడా మంచి స్టాండర్డ్తో తీసుకున్నారు. అండ్ కర్నూలు టౌన్లో ప్రతి చోట కూడా మీరు చూసినట్టయితే చిన్న మెజర్మెంట్లోనే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉంటున్నాయండి. జనరల్గా 1300, 1400 SFTలో త్రిబుల్ బెడ్రూమ్స్, మరి డబల్ బెడ్రూమ్ కావాలనుకుంటే కూడా ఒక 1100, 1200 SFTలో చాలా వరకు మీకు కనిపిస్తూ ఉంటాయి. కొంచెం లావిష్గా, కొంచెం పెద్దగా కావాలనుకునే వాళ్ళకు ఇది సూటబుల్ అవుతుందండి. 1800 SFTతో మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. అపార్ట్మెంటు ఈ టైప్ ఆఫ్ బడ్జెట్లో ఇంత రేంజ్లో మీరు ట్రై చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి. ఫ్లాట్ చూసిన తర్వాత డైరెక్ట్గా మీరు ఓనర్తో కూర్చొని ప్రైస్ వివరాలన్నీ కూడా మాట్లాడుకోవచ్చు. మనం ఇచ్చే పేమెంట్ షెడ్యూల్ని బట్టి దాని యొక్క డిస్కౌంట్ కూడా ఖచ్చితంగా మంచి డిస్కౌంటే లభిస్తుందని తెలియజేస్తున్నాను. అలాగే మా యొక్క కాంటాక్ట్ నెంబర్ మీకు కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.